Welcome to Jet News. This is Bhavani. ఇక డీటెయిల్స్ చూస్తే, నేపాల్లో చిక్కుకొని మన రాష్ట్రానికి తీసుకొని వస్తున్న తెలుగు వారికి మంత్రి లోకేష్ సూచనల మేరకు ఎమ్మెల్యేలు విమానాశ్రయంలో స్వాగతం పలికారు. నేపాల్లో చిక్కుకున్న ప్రతి తెలుగు వ్యక్తిని సురక్షితంగా స్వస్థలాలకు చేర్చి మంత్రి లోకేష్ కు ఏపీ వాసులు ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యేక విమానంలో వచ్చిన వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. శ్రీవారి ప్రసాదాలు, శ్రీకాళహస్తి ప్రసాదాలు అందించారు. ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసి వారి స్వస్థలాలను సురక్షితంగా చేర్చారు.
కానీ మేము ఎయిట్ థర్టీ కల్లా వచ్చాం. కాఠ్మండూలో ఎయిర్పోర్ట్ కూడా ఎయిట్ థర్టీ నైన్ కల్లా వచ్చేసాం.
మార్నింగ్ క్లియరెన్స్ ఇవ్వడానికి టైం పట్టి
క్లియరెన్స్ బాగా క్యూ లైన్లో చాలాసేపు నిలబడ్డాం. ఉంటుందిలేండి అది. Understand the problem.
Civil aviation పౌర విమాన శాఖ మంత్రి మన
Rammohan Naidu గారు.
మన వాళ్ళు
రెండు కలిపి కానీ
క్షేమంగా తిరిగి వచ్చిన దానికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకున్నాయి.
లోకేష్ సార్ ఇచ్చిన ధైర్యం మాకు సచివాలయం ఫోన్లు చేయడము లిస్టు తీసి
Sir sir madam madam
Thank you Lokesh sir చెప్తామా?
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై తెలుగుదేశం.
అందరూ ఒకసారి thank you Lokesh sir చెప్తామా హార్ట్ఫుల్ గా? ఓకే చెప్పండి.
Thank you
Lokesh sir.
Sir.
Thank you very much Lokesh గారు.
మధ్యలో మంచి
ఎవరో ఫోన్ ఇచ్చారు ఫోటో తీయమని.
ఓకే, అందరూ లగేజ్ చూపిస్తాము, అక్కడ పెట్టి ఆ తర్వాత బండ్లు ఎక్కుతుంది.
ఇక్కడ కాదు.
మా తిరుపతి వాళ్ళ కలెక్టర్ గారు, సీనన్న, రాజారెడ్డి గారు.
ఏమైనా మాట్లాడచ్చా సార్?
సార్ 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 మా మీరు
గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మా చేతులెత్తి జోడించి మమ్మల్ని నమస్కరిస్తున్నాము. మమ్మల్ని జాగ్రత్తగా అక్కడ ఇరుక్కుపోయిన దానివల్ల కాఠ్మండు నుంచి పది పది నిమిషాలు ఒకసారి మమ్మల్ని వీడియో కాల్తో మాట్లాడుతూ మమ్మల్ని స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి ఇక్కడ పిలుచుకున్నందుకు మేము చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తున్నాము.
ఎవరికి సార్?
నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన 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 తెలుగు మన మన సీఎం గారికి,
అది చెప్పండి సార్. అలాగే ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు కదా సార్, వాళ్ళకి కూడా thanks చెప్పండి.
ఎమ్మెల్యేలు
మాకేం లేదు సార్.
ఎమ్మెల్యే గారికి,
కలెక్టర్ గారు మేమందరూ వచ్చాం.
మన.
తిరుపతి.
రండి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి తమ్ముడు. ఏ ఏ బాగుండు, వెనక్కి రండి.
నేపాల్ నుంచి కాపాడిన తెలుగు వారి తెలుగు వారిని తీసుకొచ్చిన లోకేష్ గారికి జై.
రాయల్ నా ఇంకా వెనక్కి రా కొంచెం వైట్ నువ్వు తీసుకో.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని కాపాడి తీసుకొస్తున్న నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగు వారికి అండగా ఉంటున్న నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగు వారికి అండగా నిలిచిన నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగు వారికి అండగా నిలిచిన నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగు వారికి అండగా నిలిచిన లోకేష్ గారి నాయకత్వం, తెలుగు వారికి అండగా నిలిచిన నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
అన్నా ఇంకా రానా, అన్నా ఇంకా వెనక్కి రానా.